సో అంజలికి నీకు ఏమైనా మంచి మంచి స్వీట్ మూమెంట్స్ ఏమైనా ఉన్నాయా?
మాతున్నాయి అంతే పొదలో.
పొదల్లో అమ్మడి అమ్మ, నువ్వు చూడడానికి ఇలా ఉన్నావు కానీ మంచి రస్క్ రాజా ప్రొడక్షన్ లాగా ఉన్నావు.
అంతే మనం అది ఏదే పోయినా
ఇలా ఏ కాదు, నార్మల్గా చెప్పు, పొదల్లోకి వెళ్ళి ఏం చేసావు?
ఏం చేద్దాం
ఏం చేస్తావు?
ఏం చేద్దాం తెలియదా నీతో?
ఏం చేస్తావు చెప్పు. అందరూ ఒకటే చేయట్లేదు. తెలవదా అంటే స్మైలీ స్మైలీ ఏం చేస్తుంది
అదే చూస్తే చూస్తే మళ్ళీ బాధ అవుతుంది. అద్భుతం.
తనకు చూపించదులే, చెప్పు.
ఏం చేస్తా అందరు ఏం చేస్తారు, నేను అదే చేస్తా.
అందరూ ఏం చేస్తారు నీకు ఎలా తెలుసు అందరూ అదే చేస్తారని? చూసావా?
అది అదే అదే అర్థం చేసుకోవాలి.
అంటే చెప్పు, అలా అంటే ఏంది, ఏం చేసినావు? కూర్చు వెళ్ళి పొదల్లోకి వెళ్ళి కూర్చుని పెట్టావా?
కూర్చున్నా అన్నం తినబెట్టినా,
ముద్ద పెట్టావు.
ముద్ద పెట్టినా, ముద్దు కాదు ముద్ద పెట్టినా, ఇట్ అయింది.
ఇదేంటది లాస్ట్ ముద్ద వరకు ఓకే. ఇలా అంటే
ఇక పనుకున్నాం, నిద్రపోయినాం.
నిద్రపోయినారా? పండుకున్నారు. ఓకే, అలా చెప్పాలి, అర్థమవుతుంది.
మరి నిద్రపోయినాం అంటే చెప్తాను, నైట్ అయితే నిద్రపోతుంది. ఇక
సో అంజలికి నీకు అంత నీట్గా అయినప్పుడు మరి ఎందుకు బ్రేకప్ అయింది?
బేతప్ అంటే ఏం చెప్పలే, చెప్తే కదా అందరూ పోయి లంజలే అన్న.
దానికి అన్నయ్య లేరా? అన్నయ్య లేరా?
లేదు.
అమ్మయ్య అదృష్టమంతుడు, లేకపోతే కుమ్మిదురు. సరే నెక్స్ట్ నెక్స్ట్
ఇప్ప ఇప్ప వెళ్తే అన్నయ్య ఉండరు చేయరు, లేని వాళ్ళని చేయలే.
సూపర్, అలా అది బెటర్.
కొత్తకుంద కొత్తకుంద
కొత్త కొత్తగా ఉంటా కొత్తగా ఉండాలి.
కొత్తగుండ
సరే ఇప్పుడు కొత్తగా కూడా వచ్చారంట కదా ఎవరో లవ్లీ,
అది అది ఇప్పుడైతే ఐదేస్తున్నా
అది ట్రై ఇంకా అయిపోలేదా?
అయిపోద్ది, ఏమైపోద్ది.
ఏ అన్నారు ఎవరో స్మైలీకి లవ్లీ పడిపోయింది.
ఏదే అదే
ఏ చెప్పలే.
ఇక పని అయితేనే కానీ ఇక చెప్పలే నాకు ఐదవి అని,
ఏమని?
ఐదవి అని
I love you. Okay okay.
చెప్పలేదు. ఉత్త తాతింగ్ తాతింగ్ ఒక్క తెచ్చుకున్నా
చాటింగ్ అవుతుంది, నువ్వు చెప్పలేకపోయి మరి.
చెప్పినా నేను అన్న అంటది.
అన్నా అన్నదే, మరి ఇంకేం చెప్తుంది?
ముందు ముందు అయితే బావా అంటది.
తర్వాత పొదల్లో తీసుకెళ్తావా?
పొదలకు అది తాది
ఈసారి తీసుకెళ్ళవా?
ఓదైతే
ఓకే నేను
పొద అయితే ఎవరన్నా వచ్చి ఊరికే గుద్దడం చేస్తుంది.
నిజంగా అక్కడ వేస్ట్, ఒయ్యలు చక్కగా ఉన్నాయి. నీకు ఎన్ని సంవత్సరాలు?
నాతా పద్దెనిమిది
పద్దెనిమిది. మరి ఓయోకి పర్మిషన్ ఇస్తారు అనుకోనువా?
దవి చేసినంత వరకు నా ఇదివై వస్తాయి.
వాళ్ళు పర్మిషన్ ఇవ్వరు, యోయోలో రెస్ట్రిక్షన్స్ ఉంటాయి.
ఓయా దిగితే ఏం ఇటుకెళ్ళ పోతాం.
మొత్తానికి అందులో దాంట్లో వెళ్ళాలని ఫిక్స్ అయ్యావు అంతేనా? సో ఇప్పుడు ఈ లవ్ కాకుండా ఇంకేం చేస్తావు నువ్వు అసలు అక్కడ ఊర్లో ఉండి?
ఊరు ఉంది ఏం చేస్తా నేను అవి తెప్పుకొని ఎక్కడంటే ఎక్కడ తిరుగుతా.
ఆ.
ఓకే. మొత్తం తిరుగుతూనే ఉంటావయితే. హ్మ్. ఊర్లో ఖాళీగా తిరిగినోళ్ళకి ఏదో బిరుదులిస్తారు ఊర్లో. నీకలాంటి బిరుదేటి ఇవ్వలేదా?
ఏం బీరు బీరులా?
బీర్లు కాదు బిరుదులు.
ఏం తెలియదు అన్న బీరు అంటే.
ఆ! బీర్లేస్తావు కదా!
అంటే పింఛని అతనా?
ఆ!
అతను నాకేమైంది? అంతా బాగుందా?
పింఛన్లు కాదు నేనంటుంది. బిరుదులు అంటే ఇప్పుడు ఖాళీగా తిరిగారనుకో, ఈడు ఆవారా గారు, ఈడు అవులే గాడు అంటారు కదా!
అంటారు మరి.
<chuckles>
మాట అంటారు.
అంటారా? ఎన్నొచ్చాయి అలాంటివి? ఎన్నన్నారు?
మాట అన్నారు పట్టించుకోను నేను వెజ్.
సో, మొన్న చింటూది నీది ఒక ఇంటర్వ్యూ చూసా. అది ఏదో చాలా పది సంవత్సరాల నుండి మీ ఇద్దరు ఫ్రెండ్స్ అన్నట్టు మాట్లాడుకుంటున్నారు.
ఏ దా
ఏ అవులే అవులేగాడు నువ్వు అంతా అక్కడే
అదే దోత అయింది అత్తే అదే పూకోదు
హ్మ్. <laughs> దోస్తనే కానీ
దేవత కానీ అదే పూకోదు.
సో, ఏంటైతే ఇప్పుడు ఇన్‌స్టా ద్వారా ఏం చెప్పాలనుకుంటున్నావు? ఎందుకు ఇన్‌స్టా స్టార్ట్ చేసావు? లేకపోతే అందరూ చేసినారు కదా! నేను కూడా చేసేద్దాం.
అందరు చేస్తుంది కానీ నేను కూడా చేసిన.
సరే ఏంటి అంటే ఏదైనా కొత్తగా కంటెంట్ చూపించాలనుకుంటున్నావా?
ఏం కంటెంట్ ఇట్లాంటి వీడియో చేస్తే ఫేమస్ అవుతాం.
ఫేమస్. మేం ఫేమసా? కానీ బాడీ మీద ఎక్కువ టాటూలు కనిపిస్తున్నాయి. ఏంటి సంగతి? అంత టాటూ పిచ్చా?
చూపించింది
ఏ చెయ్యికి చూపించది అదేంటది?
ఇది మా అంజలి ఇట్లుంటుంది.
ఏది?
మా అంజలి
అంజలి మీదకి చూపించు మరి. అంజలి చూపిస్తే వీళ్ళు చూడాలి. అంజలి చూపించు. ఓహో! దెయ్యంలాగా ఉంటుందా?
దయ్యం దయ్యంలాగా ఉంటుంది. ఏడ్చినట్టుంది అన్న ఆ రోజు.
ఏడిసినట్టు ఉందా?
అప్పుడు అంజలి అన్నా కదా, అంత అయ్యి ఏడుతుండే.
అలా.
నేను ఇట్లా బాగా చూసిన చూసిన ఇది నేను చేపించిన.
ఆ! ఆ పక్కన ఏదో ఎస్ అని పెట్టావు.
ఇది అమ్ము ఎత్తు
ఎంఓ ఎస్. ఎస్ అంటే?
మోహన్ మైది మోహన్ మోహన్ మైది
మేది. బా బాగా కవర్ చేసినావు.
తవా కాదు ఏ కాక మోహన్ మైలి పైకి ఏమైతే ఇది వేపిస్తాం అలా.
కవరింగ్ అది. వేపించు. కింద నెంబర్ కూడా పూర్తి రాసే, ఫోన్ నెంబరు. ఇక్కడ ఎక్కడేంటి అది టాటూ తీయది?
అది బాధ అన్న ఖరాబ్ చేసింది మమ్మదే అది.
మమ్మీ డాడీ కాదు, చూపించు చూపించు సరిగ్గా చూపించు.
అదే
ఎందుకు ఎవరు వేసారు అది? నాలాంటి ఆర్టిస్ట్ లాగా ఉన్నా.
నీ నీ దగ్గర ఉన్నట్టుంది.
ఎటో వెళ్ళమంటే ఎటో వెళ్ళింది అది.
అవు
ఊర్లో వేయించావా ఎక్కడైనా?
తీపిది ఇది హైదరాబాద్ అని వేయించిన తొంతంగా వేసింది అది ముందు అతకు అది తిక్కలు పెడితే అతడు అది పెట్టలేదు,
ఉమ్, ఉమ్. ఉమ్, అక్కడ పెట్టలేదు వాడు.
దొరకలేదు అది అత మంచిగా
అచ్చా. మరి అది తీపించవచ్చు కదా.
తీపి అది తీపి మంచిగా అవుతా.